రాష్ట్ర మంత్రి, మాజీ తెలుగుదేశం అధ్యక్షుడు అచ్చెన్నాయుడు గారు చెప్తుంది, ఆడవారికి నెలకి పదిహేను వందలు, సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తానని ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన వాగ్దానం, దానికి ఎండోర్స్ చేస్తూ పవన్ కళ్యాణ్ గారు సంతకాలు పెట్టి ఇల్లింట్లు పంచారు. ఇప్పుడేమంటారు? ఆ రోజేమో సంపద సృష్టించి డబ్బులు ఇస్తామన్నారు, ఇప్పుడేమో అది ఇవ్వాలంటే ఆంధ్ర రాష్ట్రాన్ని అమ్మాలంట. అప్పుడు తెలీదా ఈ అబద్ధాలు ఆడుతున్నప్పుడు? లేదు, ఇప్పుడు మోసం చేయాలి కాబట్టి ప్రజల్ని ఏది తోచిందో అది చెప్తున్నారు. కేవలం ఈ పథకమే కాదు, మీరు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నారు, ఇచ్చే వరకు మూడు వేలు నిరుద్యోగ భృతి ఇస్తా అన్నారు, దానికి దిక్కు లేదు. గ్యాస్కి రైతీలు ఇస్తా ఉన్నారు, గ్యాస్ కొట్టారు, చివరికి రైతీ మటుకు లేదు ఇప్పటి వరకు. అన్నదాత సుఖీభవ పేరు మార్చారు, సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తా అన్నారు, గత సంవత్సరం ఎగ్గొట్టారు, ఈ సంవత్సరం ఇప్పటి వరకు అతీగతి లేదు. పొలాల్లో మరి పంటలు కూడా వేస్తున్నారు రైతులు. చివరికి అమ్మఒడి పేరు మార్చి ఎనభై లక్షల మంది విద్యార్థులుంటే ఒక యాభై లక్షల మందికి ఇచ్చారు, వాళ్ళు తిట్టుకుంటున్నారు మిగిలిపోయిన వాళ్ళు. ఇది రాష్ట్ర పరిస్థితి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో. మరోసారి మోసం చేయడానికి చేస్తున్నారు, మరోసారి చేయడానికి సమాయత్తమయ్యారు. ఎలా ఇచ్చిన వాగ్దానాలు తుంగలో తొక్కాలి, ప్రజల్ని మోసం చేయాలనే దాంట్లోనే ఈరోజు మంత్రులు, ముఖ్యమంత్రి నుంచి అన్ని చేసేశారు. అసలు పది శాతం కూడా చేయకుండా అన్ని చేసేశారని ఈరోజు స్పష్టంగా ప్రజల సమక్షంలో అబద్ధాలు చెప్తున్నారు.